హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను టేస్టీ టేస్టీ క్యారెట్ పరాటా అయితే చేసి చూపిస్తానండి. దీనికోసం అయితే ఒక కప్పు వరకు క్యారెట్ తురుమును తీసుకున్నాను నేను. ముందు ఇగుని క్యారెట్ తురుము తీసుకున్నాను ఒక కప్పుతో. ఇప్పుడైతే పిండి కలిపేసుకుందామండి, గోధుమ పిండి. దీనికోసం అయితే ఒక బేసిన్ పెట్టుకొని ఇందులో ఒక 3 కప్పుల వరకు పిండిని వేసుకుందామండి. 3 కప్పులు పిండి వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కలిపేసుకుందామండి. ఇది కొద్దిగా ఆయిల్, కొద్దిగా సాల్ట్ అండి. చూడండి, కొద్దిగా అంతే అండి. ఇది వేసుకొని మంచిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని చపాతీ పిండిలా కలిపేసుకోవాలండి. పలచగా చేసుకోకుండా కొద్దిగా స్మూత్గా ఉండేటట్టు కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కలిపేసుకోవాలి చపాతీ పిండిలా. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. చూడండి, స్మూత్గా ఉండాలి మనకి. ఇప్పుడైతే ఇది మూత పెట్టేసుకొని ఒక 10-15 మినిట్స్ అయితే ఈ మూత పెట్టి పక్కన పెట్టేసుకుందామండి. ఈలోగా అయితే క్యారెట్కి మసాలా అది ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకుందామండి. తీసేసుకొని మనం ఒక కప్పు క్యారెట్ తురుము తీసుకున్నాను కదండి, ఇదైతే వేసుకుందాం. ఇందులో కొద్దిగా కొత్తిమీర తురుమండి, కొద్దిగా కొత్తిమీర తురుము, కొద్దిగా కరివేపాకు అండి. చూడండి, కొంచెం ఇంతే అండి, కరివేపాకు తురుము కొద్దిగా వేసుకోండి. ఇందులో టేస్ట్కి సరిపడా మీరు తినే బట్టి చూసుకొని కారం వేసుకోండి. తక్కువ తినని వాళ్ళు అయితే తక్కువ వేసుకోండి. నేనైతే చిన్నది 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి. ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి చూడండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోండి. కొద్దిగా జీలకర్ర పొడి అండి. కొద్దిగా వేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు మొత్తం కూడా కలిపేసుకుందాం. మొత్తం దీనికి ఈ విధంగా పట్టించుకోవాలండి. మసాలాలన్నీ కూడా ఈ క్యారెట్కి పట్టించాలి. చూడండి, ఈ విధంగా పట్టించుకోవాలండి. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం అండి.
చూడండి, ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకుందాం అండి. పరాటా అయితే వేయడం స్టార్ట్ చేద్దాం. చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకునండి. ఇదైతే పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని ఇది వేడి అవ్వాలండి. ఇది వేడయ్యేలోగా అయితే మనం పరాటా రెడీ చేసుకుందాం అండి. చూడండి, మనకైతే 15 మినిట్స్ అయిందండి. పిండి కూడా మంచిగా నానింది చూడండి. ఇప్పుడు ఇదైతే రౌండ్గా ఉండల్లా చుట్టేసుకుందాం. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చుట్టేసుకోండి. చూడండి, ఈ సైజు అయితే చుట్టేసుకోవాలి. కొద్దిగా పెద్ద సైజు చుట్టేసుకున్నా పర్వాలేదండి. చూడండి, ఏమాత్రం సైజు చుట్టేసుకోవాలి. అన్నీ కూడా ఈ విధంగా చుట్టు చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే చుట్టేసుకోవాలండి. చుట్టేసుకొని ఇందులో అయితే ఈ క్యారెట్ తురుముని స్టఫ్ చేసుకుందామండి. ఈ విధంగా బౌల్లా తీసేసుకోవాలి. చూడండి, ఒక గిన్నెలాగా చేసేసుకోవాలండి. ఇగుండి ఈ విధంగా చేసేసుకొని ఈ తురుమునైతే కొద్ది కొద్దిగా ఇందులో పెట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేయాలండి. చూసారా, ఈ విధంగా బయటికి రాకుండా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకొని మళ్ళీ రౌండ్ చుట్టేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రౌండ్ చుట్టేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ చుట్టేసుకొని పామేసుకోవడం అండి. అన్నీ కూడా ఇదే విధంగా చూడండి, ఈ విధంగా గిన్నెలా చేసేసుకొని కప్పులాగా ఇందులో పెట్టేసుకోవడమే. చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని ఇదైతే ఫోల్డ్ చేసుకోవాలి చుట్టూ కూడా. ఇంతే అండి, ఈజీగా ఈ విధంగా చేసుకోవచ్చు. చూడండి, ఇంతే. ఇప్పుడైతే రౌండ్ చుట్టేసుకొని ఇవన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అంతే అండి, ఇవి కూడా ఇదే విధంగా చేసి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే లోపల స్టఫ్ చేసుకున్నానండి. మొత్తం కూడా నేను కలుపుకున్న తురుము అయితే కరెక్ట్గా సరిపోయిందండి. నేనైతే ఒక 6 లా 7 లా చేసుకున్నానండి. వాటికైతే చూడండి కరెక్ట్గా సరిపోయింది మనకైతే ఈ కలిపేసుకున్నది. ఇప్పుడైతే ఇవి పక్కన పెట్టేసుకొని ఒక్కొక్కటికి చపాతీలా పామేసుకుందామండి. కొద్దిగా పిండి తీసుకొని చూడండి, పిండి వేసుకొని చపాతీలా పామేసుకుందాం. కొద్ది కొద్దిగా పిండి వేసుకొని ఒక్కొక్కటిగా పామేసుకుందామండి. మెల్లిమెల్లిగా పామేసుకోవాలండి, లేకపోతే మనం క్యారెట్ తురుము లోపల పెట్టాం కదా, అది బయటకు వచ్చేస్తుంది. కొద్దిగా తేలికగా వేసుకోవాలండి. ఇది మనం పామిన కర్ర అనేది తేలిగ్గా ఈ విధంగా ఫ్రెష్ చేయాలి, లేకపోతే మొత్తం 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 బయటకు వచ్చేస్తుందండి. క్యారెట్లో చెమ్మ ఉంటుంది కదండి, తడి చెమ్మ, దానివల్ల బయటకు వచ్చేస్తుంటుంది. అందుకు చూసుకుంటూ మెల్లిమెల్లిగా ఈ విధంగా పామేసుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేస్తే బయటకు వచ్చేస్తుందండి. మెల్లమెల్లగా ఈ విధంగా అనుకుంటూ చేసేసుకోండి. పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా పామేసుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేశారంటే మాత్రం మొత్తం లోపల ఉన్న మన క్యారెట్ వేసుకున్న స్టఫ్ మొత్తం బయటకు వచ్చేస్తుందండి. అందుకు మెల్లమెల్లగా ఈ విధంగా కలిపేసుకొని పామేసుకోవాలి. చూడండి, ఒకటైతే మనకి రెడీ అయిపోయిందండి. ఇది ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇవన్నీ కూడా ముందు రెడీ చేసి తర్వాత ఫ్రై చేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకుని ప్లేట్లో పెట్టేసుకుందాం అండి. ఇవన్నీ కూడా ఇదే విధంగా పామేసుకోవాలి. తేలిగ్గా వేసుకుంటూ ఈ పిండి వేసుకొని మన కర్ర అనేది తేలిగ్గా దీనిపైన వేసుకొని పామేసుకోవాలండి. చూడండి, అన్నీ కూడా ఇదే విధంగా పామి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే పామేసుకున్నానండి మొత్తం కూడా. ఇప్పుడు ఇవి వేయించుకుందామండి. నేనైతే ముందు స్టవ్ ఆన్ చేసుకుని ఉంచేసుకున్నాను కదండి, ప్యాన్ వేడి చేసేసుకున్నాను. మధ్యలో మళ్ళీ ఆఫ్ చేశానండి, స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే మళ్ళీ ఆన్ చేసి ఇప్పుడు ఇది కొద్దిగా వేడిగా ఉందండి పెనం అయితే మనకి. ఇప్పుడైతే వేయడం స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ముందుగా ఆయిల్, మీకు నచ్చితే ఆయిల్ అయినా నెయ్యి అయినా ఏదైనా పర్వాలేదండి, దేంతో అయినా వేసుకోవచ్చు. నేను ఆయిల్ కొద్దిగా నెయ్యి కొద్దిగా వేసుకుని వేసుకుంటున్నాను. ఇది పిల్లలకు పెడతాం కదండి, మంచిదే నెయ్యితో పెడితే. ఇప్పుడు ఇదైతే మనకి ప్యాన్ వేడయిందండి. ఇప్పుడు వేసుకుందాం. ఒక్కొక్కటిగా వేసుకుంటూ కింద కొద్దిగా కాలిన తర్వాత పైన ఈ నెయ్యిని వేసుకుందాం అండి. నెయ్యి ఆయిల్ కలిపేసుకున్నాను కదా, ఇదైతే పైన వేసుకుందాం తిప్పుకుంటూ. చూడండి, ఇది కొద్దిగా వేగాలండి. ఇది మీడియంలో నుంచేసుకొని వేయించుకోవాలి. ఇది కొద్దిగా రెండు వైపులు కూడా మంచిగా కాల్ చేసుకొని ఆయిల్ పెట్టి తీసేసుకుందాం. చూడండి, కింద వైపు అయితే మనకు మంచిగా వేగిందండి, కొద్దిగా వేగింది. ఇప్పుడైతే తిప్పుకుంటూ ఇప్పుడైతే నెయ్యిని పెట్టేసుకుందాం. ఈ విధంగా నెయ్యి పెట్టుకొని కింద వైపు కూడా ఇదే విధంగా కొద్దిగా వేగిన తర్వాత ఇది తిప్పేసుకొని రెండు వైపులు కూడా ఈ నెయ్యిని ఈ విధంగా పెట్టేసుకోవాలండి. ఫ్లేమ్ మీడియంలోనే ఉండాలి.
ఉంచేసుకొని రెండు వైపులు కూడా కాల్చుకోవాలి. ఇప్పుడైతే రెండో వైపు కూడా తిప్పి ఈ నెయ్యిని పెట్టుకుందామండి. మనకైతే ఈ పరాటా మంచిగా కాలాలండి. మంచిగా కాలితేనే లోపల మనకి మనం క్యారెట్ తురుము వేసుకున్నాం కదండి, అదైతే మంచిగా ఉడుకుతుంది. లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది తినేటప్పుడు. అందుకోసమని రెండు వైపులు కూడా మంచిగా వేయించి తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. మంచి కలర్ రావాలండి పరాటా. మంచి కలర్ వచ్చిన తర్వాత అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా అడుసుకుంటూ వేయించుకోండి. చూడండి, పరాటా అయితే మనకు రెడీ అయిపోయిందండి. చూసారా, ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో వేసుకుందాం. ప్లేట్లో పెట్టేసుకొని ఈ రెండోది కూడా సేమ్ ఇదే విధంగా అండి. ఇదే విధంగా వేసుకుంటూ రెండు వైపులా కూడా కాల్చుకోవాలి. సేమ్ ముందు మనం ఏ విధంగా కాల్చేసుకున్నామో అదే విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ ఈ నెయ్యినైనా ఆయిల్ అయినా పెట్టుకుంటూ కాల్చేసుకోవాలండి. ఇవైతే మంచిగా కాలాలి. మనం ఆలు పరాటా చేసేటప్పుడు మనం ఆలుని ఉడకబెడతామండి, బంగాళదుంపల్ని. అందుకు ఎక్కువ మనము ఉంచనవసరం లేదు. ఇదైతే కొద్దిగా టైం పడుతుందండి. దీనికి మనం పచ్చి తురుము వేసుకున్నాం కదండి, అందుకు కొద్దిగా ఉంచుకోవాలి. బాగా వేగాలి. వేగిన తర్వాత తీసేసుకోవాలండి. ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని రెండు వైపులా ఈ విధంగా తిప్పేసుకుంటూ కాల్చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా అయితే ఉండాలి మనకి. ఇది మంచిగా వేగాలి. లోపల ఉన్న తురుము మొత్తం మంచిగా ఉడకాలండి మనకి. చూడండి, పొంగడం కూడా స్టార్ట్ అయింది. ఈ విధంగా అడుసుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇది కూడా మనకి రెడీ అయిపోయినట్టే. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది తీసేసుకొని ఉన్నవంతా కూడా ఇదే విధంగా వేయించుకోవాలండి. ఉన్నవన్నీ కూడా వేయించి చూపిస్తాను. చూడండి, చాలా టేస్టీ టేస్టీ క్యారెట్ పరాటా అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా కొద్దిగా తురుము ఉంచుకుంటే చాలండి. కొద్దిగా ఒక కప్పు తురుముతో చూడండి నేను 7 పరాటాలు అయితే చేసేసుకున్నాను. చూడండి, మంచిగా లోపల కూడా మంచిగా ఉడికొచ్చింది. చూడండి, మనకి లోపల కూడా మంచిగా ఉడికిందండి క్యారెట్. ఈ విధంగా అయితే చేసుకోవాలండి. చూసారా, మెత్తగా ఉన్నాయి. ఈ విధంగా అయితే పరాటా చేసుకోండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈ విధంగా చేసుకొని అయితే పిల్లలకి పెట్టండి. ఇది పెరుగు చట్నీతో అయినా టమాటా చట్నీతో అయినా బాగుంటుందండి పరాటా అనేది. ఈ విధంగా అయితే చేసుకోండి. ఈ క్యారెట్ పరాటా కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియోని చూసినందుకు చాలా thanks అండి. ఓకే, బాయ్ అండి.